సంస్కృత భూయిష్టమైన తెలుగు మాట్లాడేస్తున్నాం, ఇంగ్లీష్ కలిపిన మాటలతో ఉన్న తెలుగు మాట్లాడేస్తున్నాం. అయినప్పటికీ అచ్చ తెలుగులోనే ఎందుకు రాయాలి అని మీరు అనుకుంటున్నారు? ఏంటి అవసరం ఏంటి?
తెలుగు సొంతంగా నడవగలదు, దానికి కర్రలు అక్కరలేదు అనేది తెలుగుతో పోల్చినప్పుడు.
అవును. అవును.
తెలుగు తమిళం ప్రపంచవ్యాప్తంగా తమిళులు ఒక నాలుగు కోట్ల మంది ఉంటారు, మనం ఇరవై కోట్ల మంది ఉన్నాం. అబ్బడానికి చేసే యసం అభ్యసం, అది తెలుగు మాట. దాన్ని ఎక్కడ ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి? అభ్యాసము అనే సంస్కృతానికి వికృతి అని చెప్పి చెప్తున్నారు.
సము
నాకు అట్లా అనిపిస్తుంది, అమ్మో ఇదేదో తెలుగు మీద కుట్ర జరిగిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు హోమ్ అంటే ఇల్లు అనే మాట ఉందని తెలుసు వాళ్ళకి, వర్క్ అంటే పని అనే మాట ఉందని తెలుసు వాళ్ళకి, ఇంటి పని ఇంటి పని అంటే వాళ్ళకి అది ఇంటి పని ఏంది, చీపురుతో ఇల్లు ఊడుస్తున్నాడా అంటే దాన్ని ఏవగించుకోవడం, తెలుగు మాటని ఏవగించుకోవడం, అది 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 ఇక్కడ తెలుగు పరులు చేసిన తప్పు అంటారు.
అవును. హ్మ్. ఇంటి పని అంటే అంతే. ఇప్పుడు
ఆ మామూలు తెలుగులో రాయండి అంటున్నారు. ఆ మామూలు తెలుగు ఏమిటో నాకు తెలియడం లేదు, రావడం లేదు, అందుకని నేను ఆపేసినాను. ఎవరికి అర్థం కావాలని శౌచాలయం అని రాసినారు, అది ఉత్తరాది వాడికి అర్థమవుతుంది.
<chuckles>
మనకు ఆలయం అంటే మనకు మన అర్థం వేరు కదా, మన బుర్రలో వేరేది ఉంటుంది కదా.
అవును.
శౌచం అంటే అర్థం కాదు కదా, శుచికి సంబంధించిన శౌచం అనేది అంత గ్రామర్ తెలియదు కదా. శౌచాలయం అని చూస్తాను మనకు ఆలయం గుర్తొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అదేమై శౌచాలయం కూడా పోయి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రసాధన్ అని రాస్తున్నారు కొత్తగా.
<chuckles>
అంటే ఎట్లా ఎంత దూరం వెళ్ళిపోతున్నాం చూడండి. మనం మనల్ని మనం వదిలించుకొని పారిపోతూ ఉన్నాం, తెలుగును వదిలించుకొని పారిపోతూ ఉన్నాం.
రాయాలనుకుంటున్నాను. ఆహ్, నాకన్ని ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి. వాటిని తెలుగు చేయాలనుకున్నప్పుడు నేను ఎంచుకోవాల్సిన మార్గం ఏంటి?
వీటన్నిటిలో ఎన, ఈర్చే ఎన, ఈర్పెన, దువ్వే ఎన, దువ్వెన, ఆ వంతుని ఈ వంతుని కలిపే ఎన, వంతెన. అంటే ఏదో ఒక వస్తువుకి, కంటికి కనిపించే ఒక వస్తువుకి ఎన అనేది కానీ మనం వాడుకుంటే అది చేసే పనికి, ఆ కుదురుకి, ఒక కుదురుకి వంతు అనేది కుదురు, ఎన చేరిస్తే వంతెన.
హ్మ్. వంతెన. తర్వాత ఈ తెలుగు అచ్చ తెలుగు పదాల గురించి ఏంటి మీకు ఇప్పటివరకు తెలిసిన విషయాలు అచ్చ తెలుగు గురించి?
మా తెలుగు పరులే పూనుకోవాలి. రచయితలు, తెలుగు పరులు, అకాడమీలో ఉండేవాళ్ళు, విశ్వవిద్యాలయాల్లో ఉండేవాళ్ళు, రచయితలు, రచనలు చేసే రచయితలు, కవులు, వీళ్ళలో ఉంది సార్ లోపమంతా ఇది. ఏదో నా మీద కోపం ఉండేవాళ్ళు ఈయన దొంగ మాటలు చెప్తున్నాడు అనొచ్చు. నేను ఆ మనిషి దగ్గరికే వెళ్ళి, అదే ఇప్పుడు telugu neravu చేస్తుంది, ఆ మనిషి దగ్గరికి శ్రీలంక వాడు పౌర్ణమి అమావాస్య అన్నది తెలియదు.
హ్మ్. హ్మ్.
పౌర్ణమిని నిండునాడు అంటారు, అమావాస్యను ఉత్తనాడు అంటారు వాళ్ళు.
తెలుగు రాతే తెలుగు ఉనికి అన్నట్టు కూడా భావించే జనం పుట్టుకొచ్చారు మనకి ఈరోజు.
ఆహ్, నా వరకు తెలుగు లిపి తెలుగు భాషకి, తెలుగు మాటకి పూర్తి ఆహ్, ఇది న్యాయం చెయ్యదు.
ఇది లిపికున్న పరిమితి.
హ్మ్.
లిపి దేనికోసం వాడినాం మనం పాత రోజుల్లో? కాలాన్ని జయించనాటికి, చోటుని జయించనాటికి. అదే రాసి పెడితే తర్వాత కాలానికి కూడా ఉంటుంది అనే దానికోసం లిపి పుట్టుకొని వచ్చింది మనకు. దాంట్లో మన తెలుగుని మనం నిలబెట్టాలి, ప్రపంచం ముందు పెట్టాలి.
హ్మ్.
చిన్న జాతి కదా కదా సార్, ఆహార సేకరణ చేసుకుంటూ బతికేసే జాతి కాదు కదా, ఎంతో ఎత్తుకెదిగింది కదా.
అవును. త్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మన మధ్య ఈరోజు savem ramesh గారు ఉన్నారు. ఆయన తెలుగులో, అచ్చ తెలుగులో మాటల కాయింపు మీద చాలా విశేషమైన కృషి చేశారు. జనాలు ఎలాగా కొత్తగా తెలుగు మాటలు పుట్టించొచ్చు, మనకి ఇప్పటికే ఉన్న ఆహ్, పద సంపద నుంచే ఈ సృష్టి జరుగుతుంది అనే విషయమై ఆహ్, విశేషంగా ఆహ్, నడుస్తున్న చరిత్ర పత్రికలో కానీ, amma nudi పత్రికలో కానీ రాయటం జరిగింది. అలాగే ఒక చిన్న పుస్తకం కూడా దీని మీద ఆయన తెచ్చారు. ఆ విశేషాలు మనం ఆయన నుంచి నేరుగా తెలుసుకుందాం. దండాలు సార్.
దండాలు
ఆహ్, సో మీరు అచ్చ తెలుగులో రాయాలి అనే విషయమై ఒక ఉద్యమంలాగా చేస్తున్నారు. అచ్చ తెలుగు అరుగు అనే ఆహ్, వాట్సాప్ గ్రూప్ లోపల కానీ, లేకపోతే తెలుగు లోపల మాటల కాయింపు కోసం వ్యాసాలు రాయటం కానీ ఇవన్నీ చేశారు. ఆహ్, అసలు ఎందుకని మనం ఆహ్, సంస్కృత భూయిష్టమైన తెలుగు మాట్లాడేస్తున్నాం, ఇంగ్లీష్ కలిపిన మాటలతో ఉన్న తెలుగు మాట్లాడేస్తున్నాం, అయినప్పటికీ అచ్చ తెలుగులోనే ఎందుకు రాయాలి అని మీరు అనుకుంటున్నారు? ఏంటి అవసరం ఏంటి?
సార్, they ఏ ఏ ఏ ఏ ఏ నుడికైనా
like హ్మ్.
తన నడక అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ఆ నడకలో అది సొంతంగా నడిచింది.
హ్మ్.
ఇప్పుడు మనం మనిషి ఉన్నాడు అనుకోండి, మన కాళ్ళ మీద మనం నడవడానికి, చెరొక చంకలో రెండు కర్రలు పెట్టుకొని నడవడానికి చాలా వేరిముంటుంది.
<chuckles> చాలా తేడా. అవును.
నాదేమిటంటే తెలుగు సొంతంగా నడవగలదు, దానికి కర్రలు అక్కరలేదు అనేది.
అవును.
ఇది నాకెందుకు
అంటే అచ్చ తెలుగులో పాట వింటున్నా, అచ్చ తెలుగులో మాటలు వింటున్నా చాలా హాయిగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది, మాట్లాడటం చాలా సులువు మొట్టమొదటిగా. మిగతా ఏముంది?
ఇది ఇది నాకెందుకు వస్తుంది ఇది అని అంటే, నేను తమిళనాడులో పుట్టి పెరిగినాను. తమిళులు తెలుగు కంటే తక్కువ మాటలు కలిగిన తమిళులు, తక్కువ దూరాలకి పరుచుకున్న తమిళులు. తమిళం చాలా తక్కువ దూరాలకు పరుచుకుంది
హ్మ్.
తెలుగుతో పోల్చినప్పుడు.
అవును.
తెలుగు తమిళం ప్రపంచవ్యాప్తంగా తమిళులు ఒక నాలుగు కోట్ల మంది ఉంటారు, మనం ఇరవై కోట్ల మంది ఉన్నాం. తమిళంలో చాలా కులవృత్తులు లేవు కాబట్టి వాటికి సంబంధించిన మాటలు ఉండవు.
హ్మ్.
వాళ్ళు దాన్ని అంత గొప్పగా తీసుకొని పోయినప్పుడు మనం ఎందుకు అన్నిటికీ పక్క నుంచి తెచ్చేసుకుంటాము? ఇదొక నాకు ఒక వ్యత ఉండేదండి లోపల, ఒక వేదన ఉండేది.
దీన్ని నేను పాత రోజుల్లో రాసేటప్పుడు కూడా భాష అని రాసేవాడిని కాదు, నడుస్తున్న చేతులు భాష అని రాసేవాడిని. తర్వాత బంగారయ్య అని ఆయన రాసిన కొన్ని పుస్తకాలు చదివినాను సార్.
హ్మ్.
తెలుగు ఆంధ్రమ, నుడి నానుడి, ఈ పుస్తకాలు నేను చదివిన తర్వాత ఓహో ఇదేదో చాలా పెద్ద దాడి జరిగింది తెలుగుపై. నాకు అప్పటిదాకా తెలియదు, ఇవన్నీ లోతులు తెలియదు.
హ్మ్.
లోపలికి పోయి చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే తెలుగు మాటలు దొరుకుతూ ఉన్నాయి నాకు.
హ్మ్.
ఆ మాటలు ఏవి పొత్తాల్లోకి ఎక్కడం లేదు, వాటిని చాలా ఈసరించినట్లుగా పక్కకు పెట్టేస్తున్నారు.
హ్మ్.
అబ్బో ఇది చాలా పెద్ద కుట్ర జరుగుతుంది తెలుగులో అనిపించింది.
అంటే మీరు నిఘంటుకారులు గూడా ఒకప్పుడు వాళ్ళు అచ్చ తెలుగు పదాలని, దేశీ పదాలని పక్కన పెట్టేసేవాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది పాత వాళ్ళ గురించి కూడా కాదు, ఇప్పుడు చెప్పేటప్పుడు ఏదో ఒక మాట పుస్తకంలో రాయాలా.
హ్మ్.
నేను పాత పుస్తకాలకు కొత్త పుస్తకాలకు బడి పుస్తకాలకు చదివితే రెండో తరగతి మూడో తరగతి పిల్లలు ఉంటారు. ఒక పది పదేళ్లకి వెనక్కి పోయి చూస్తే దాంట్లో ఏదో హోంవర్క్ చేయమని అట్లా ఇచ్చేటప్పుడు మామూలుగా మాకు అక్కడ తమిళనాడు ఏమిస్తే ఇంటి పని అని ఉంటుంది హోంవర్క్ చేసుకునేదానికి పుస్తకంలోనే. వీళ్ళు ఏమి ఇచ్చారంటే అభ్యాసము అని ఉంది.
హ్మ్.
దానికి వాళ్ళు ఏం చెప్పారంటే అభ్యాసం అనే దానికి ప్రకృతి వికృతి అని మాటలు చెప్పున్నారు. అవన్నీ చదువుకునేటప్పుడు నాకు భయం వేసేది, నవ్వేసేది.
హ్మ్.
అభ్యాసము ప్రకృతి, అభ్యసము వికృతి అని ఉండేది. ఇది మాకు తెలుస్తుంది.
హ్మ్.
ప్రయత్నం అనే దానికి మేము ఎస్సం అనే మాట వాడతాం. దక్షిణ తమిళనాడులో బాగా వాడుకది.
హ్మ్.
తమిళ్లో ఇయ్యల్ అంటారు, మేము ఎస్సం అనేది వాడతాం. ఎసం చేయరా, ఎందుకురా ఊరికే కూర్చుని ఉంటావు అని మాట్లాడతారు. అబ్బడానికి చేసే ఎసం, అబ్బడం అంటే వీడి చదువు అబ్బదరా అంటారు కదా, పట్టుకోవడం.
అవును.
అబ్బడానికి చేసే యసం అభ్యసం, అది తెలుగు మాట.
హ్మ్.
దాన్ని ఎక్కడ ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి? అభ్యాసము అనే సంస్కృతానికి వికృతి అని చెప్పి చెప్తున్నారు.
అభ్యాసము.
సరే చెప్తే చెప్పినారు. ఇది కొంతకాలం గడిచేటప్పటికి అభ్యాసం అనేది నాలుగైదేళ్ల తర్వాత పుస్తకాలు చూస్తే అభ్యాసం లేదు, కృత్యము అని ఉంది.
<laughs>
ఎందుకు ఇస్తున్నారు తెలీదు, అది కుట్రో కాదో తెలీదు. నాకు కుట్ర అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, అది తప్పు కూడా కావచ్చు, నాది నాకు తప్పు కూడా కావచ్చు, నాకు అట్లా అనిపిస్తుంది.
తెలియనితనం అనుకో అనుకోవచ్చు. హ్మ్.
అమ్మో ఇదేదో తెలుగు మీద కుట్ర జరిగిపోతుంది అనిపిస్తుంది నాకు. అది అది
అంటే తెలుగులో పదాలున్నాయనే అవగాహన లేకపోవటం ప్రధానం.
లేకపోవడం
ఎప్పుడైనా ఇదొక విషియస్ సర్కిల్ సార్. అంటే తెలుగు లోపల ఈ పదాలున్నాయని చెప్పే సాహిత్యం ఉండాలి. ఆ సాహిత్యం ఉంటే దాన్ని చదువుకొని వీళ్ళు ఓకే తెలుగులో ఇలాంటి పదాలున్నాయనేసి వాటిని వాడుకలోకి తెచ్చుకుంటారు. వాడుకలో తెచ్చిన వాటిని మళ్ళీ పుస్తకాల్లోకి ఎక్కించుకుంటాం మనం. ఈ సైకిల్ మొత్తంకి తెలుగు అచ్చ పదాలు దూరం అయిపోయాయి అనేసి.
అంటే తెలుగు తెలియకపోవడం ఒకటి కారణం అయి ఉండొచ్చు.
హ్మ్.
ఇంకొకటి కూడా నేను అనుకునేది ఏంటంటే, ఈ తెలుగు పరులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు హోమ్ అంటే ఇల్లు అనే మాట ఉందని తెలుసు వాళ్ళకి, వర్క్ అంటే పని అనే మాట ఉందని తెలుసు వాళ్ళకి, ఇంటి పని ఇంటి పని అంటే వాళ్ళకి అది ఇంటి పని ఏంది, చీపురుతో ఇల్లు ఊడుస్తున్నారా అంటే దాన్ని ఏవగించుకోవడం, తెలుగు మాటని ఏవగించుకోవడం అది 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 ఇక్కడ తెలుగు పరులు చేసిన తప్పు అంటాను.
అవును. ఇంటి పని అంటే అంతే. ఇప్పుడు
పొత్తాలు రాసేవాళ్ళు వాళ్ళు చేసి అది బడి పొత్తం కావచ్చు, కథ కావచ్చు, పత్రికల్లో రాసే వార్త కావచ్చు,
పక్షి అంటేనేమో అదొక గొప్ప బర్డ్, పిట్ట అంటేమో అది చిన్నది,
అది చిన్నదని కాకుండా నీచమైంది, నీచమైంది, తక్కువ, ఇది ఇది వచ్చేసింది సార్.
నీచమైంది, అదే తక్కువ స్థాయిది అనేది తెలుగు పదం వాడితే అది తక్కువ స్థాయి.
అందుకని నేను నాకు నొప్పి కలిగింది ఇది, అయ్యో ఎందుకు ఇట్లా మనం పరిగెట్టగలిగిన పరుగు పందెంలో పోటీ పడగలిగిన తెలుగుని కాళ్ళ నుంచి ఎందుకు కూర్చోబెట్టేస్తున్నారు, రెక్కల నుంచి ఎందుకు కూర్చోబెట్టేస్తున్నారు అని నొప్పితో నేను ఆ మాటలతో రాయడం మొదలుపెట్టినాను సార్. అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు మాట్లాడేటప్పుడు నాకు ఏ మాటలైనా వచ్చేస్తాయి, కానీ రాసేటప్పుడు రావడం లే.
అవును.
నా నేను కథలు రాయడం ఆపేయడానికి, రచనలు రాయడం ఆపేయడానికి అది పెద్ద కారణం. ఎందుకంటే నాకు రావడం లే. నేను రాసిన వాటిని వేసే పత్రికలు లేవు ఇక్కడ, వేయడం లేదు, తిప్పి పంపిస్తున్నారు. ఆ మామూలు తెలుగులో రాయండి అంటున్నారు. ఆ మామూలు తెలుగు ఏమిటో నాకు తెలియడం లేదు, రావడం లేదు. అందుకని నేను ఆపేసినాను. నేను ఒక రచన చేయడానికి ఒక రచయితని బాగా గొప్పగా విజయవంతంగా చంపగలిగినంత స్థాయిలో ఉంది ఇక్కడ. నేను తెలుగులో రాసి పంపిస్తే వేయడం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఎవరికి అర్థం కాదు, మీది ఎవరికి అర్థం కాదు అంటున్నారు.
అంతే. అది కనీస ప్రయత్నం చేయకుండానే ఆ కంక్లూజన్కి వచ్చేస్తారు. అది నాకు.
అర్థం కాదు, మాండలికాలు రాస్తున్నారు. ఆ మాండలిక కొత్త మాటలు ఎన్నో ఇస్తున్నారు. కొత్తగా ఫిదాయి అని ఒకరోజు పత్రికలో వచ్చేస్తుంది. ఎవరికి అర్థమైంది ఫిదాయి చదివిన వాడికి, ఎందుకు ఇస్తున్నాడు? అట్లా ఎన్నో మాటలు. కాచిగూడ రైల్వే స్టేషన్లో మరుగుదొడ్డి అని ఉండేది ఒకప్పుడు. నేను తొంభై మూడు నుంచి హైదరాబాద్కి రావడం వస్తూ పోతున్నానండి. మరుగుదొడ్డి పోయి శౌచాలయం వచ్చింది. ఎవరికి అర్థం కావాలని శౌచాలయం అని రాసినారు. అది ఉత్తరాది వాడికి అర్థమవుతుంది. మనకు ఆలయం అంటే మనకు మన అర్థం వేరు కదా, మన బుర్రలో వేరేది ఉంటుంది కదా.
అవును.
శౌచం అంటే అర్థం కాదు కదా, శుచికి సంబంధించిన శౌచం అనేది అంత గ్రామర్ తెలియదు కదా. శౌచాలయం అని చూస్తాను మనకు ఆలయం గుర్తొస్తుంది. ఇప్పుడు అదేమై శౌచాలయం కూడా పోయి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రసాధన్ అని రాస్తున్నారు కొత్తగా.
<laughs> హిందీకి
అంతే తీసేసుకో. ప్రసాధన్ అంటే మనకేం అర్థం అవుద్ది?
లిప్యంతరణ చేసేస్తున్నారు.
ప్రసాదంకి ప్రసాదానికి తేడా ఉందని మనకు తెలుస్తుందే, తెలుగు వాళ్ళకి తెలియదు కదా. అంటే ఎట్లా ఎంత దూరం వెళ్ళిపోతున్నామో చూడండి. మనం మనల్ని మనం వదిలించుకొని పారిపోతూ ఉన్నాం, తెలుగును వదిలించుకొని పారిపోతూ ఉన్నాం. అందుకని రాయడం మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను సార్. నేను చెప్పినాను కదా, కిందికి వెళ్ళే కొంది తెలుగు ఎంత గొప్పగా ఉంది.
ఒక మాదిగ వాళ్ళ దగ్గరికి ఎంత ఉంది, ఒక బుడగజంగ దగ్గర ఎంత ఉంది, అవన్నీ బయటికి రావాలనే ఉద్దేశంతోనే telugu neravu ఈ పనులన్నీ చేస్తుంది సార్. మరి దానికోసం ఒక వెబ్సైట్ కూడా ఇంకొక నెలలో మొదలవుతుంది. దాంట్లో ఇవన్నీ కూడా ఇవి ఇవి కూడా సార్, ఈ ఈ మాటలు మాటలు
సో, దాంట్లో కళలవి చేస్తారు మీకు. ఆహ్, ప మాటలు, పదాలు, మాటల కాయింపు వీటి మీద గూడా చేస్తారు. సో, కొత్తగా ఆహ్, పద సృష్టి జరగాల్సొచ్చినప్పుడు తెలుగు లోపల ఏదైనా ఒక అంశం తీసుకొని నేను దాని మీద రాయాలనుకుంటున్నాను. ఆహ్, నాకన్ని ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి. వాటిని తెలుగు చేయాలనుకున్నప్పుడు నేను ఎంచుకోవాల్సిన మార్గం ఏంటి? ఆహ్, ఒక ప్యాటర్న్ అంటూ ఉంది అని మీరు గుర్తించి ఆహ్, సరీసృపాలను అది వెన్నెముకతో ఉన్న జీవాలన్నిటికీ ఈ విధంగా తోడేలు, కుందేలు ఇలా ఉంటాయి అన్నారు. అలాగే ఇందాక మనం అనుకున్నట్టు నడిచే వాహనాలకి ఏగి అని ఇది ముం వెనకాల చేర్చుకుంటూ వెళ్తే తోకగా సరిపోతుందన్నారు. అలాంటి ప్యాటర్న్స్ కొన్ని చెప్పండి.
సార్ ఏదైనా ఒక మాట టెక్నికల్ మాట ఒకటి ఉందనుకోండి సార్, కొత్తగానే పుడతాయి దేంట్లో నుంచైనా.
హ్మ్.
దాంట్లో ఏమిటి, ఒక్కొక్క నుడిలోనూ కుదురు చేర్పు అని రెండు ఉంటాయి సార్.
హ్మ్.
మాట కలయికలో ఆ మాట విడదీస్తే ఇది కుదురు ఇది చేర్పు అని తెలుస్తుంది.
అవును.
ఆ చేర్పులు ఎన్ని ఎక్కువ, ఆ చేర్పుకి వాటికి తెల్లం లేకపోవచ్చు, తేట తెల్లంగా అది ఏమిటి అనేది మనకు తెలియకపోవచ్చు, కానీ చేర్పులు ఉంటాయి.
హ్మ్. అవును.
వీటిని విడదీసి చూసుకుంటే ఆ చేర్పులు కొత్త మాటల పుట్టుకకు బాగా బాగా ఉపయోగపడతాయి సార్.
హ్మ్.
ఈ చేర్పులు వాటిని ఏదో అంటారు సంస్కృతంలో, ప్రత్యయాలు ఏదో అంటారు వాటిని. ఇవి సంస్కృతంలో మాకు చాలా ఉన్నాయని చెప్తారు. తెలుగులో నాకు తెలిసి ఇప్పటికి డెబ్బై చిల్లర ఉన్నాయి సార్. నాకు తెలియని బోల్డ్ ఉంటాయి, నాకు తెలిసిన తెలుగు చాలా చిన్నది, డెబ్బై చిల్లర ఉన్నాయి. ఎన అనే ఒకటి ఉంటుంది చేర్పు. ఇది ఎనకి ఏమిటి అంటే నాకు తెలియదు, ఏ నుడి శాస్త్రవేత్త వెళ్ళి వెతికితే వెనక్కి కూడా తెలుస్తుంది.
హ్మ్.
ఏదో తమిళ్లో ఇనం అనే మాట ఉంది కాబట్టి దానికి ఇది ఎన, ద్రవిడియన్ లింగ్విస్టిక్స్ ప్రకారం చూస్తే అని వాళ్ళు చెప్పచ్చు, నాకు తెలియదు.
అవును.
కానీ ఎన అనే చేర్పు ఉంది. ఎక్కడుంది ఎన అనే చేర్పు వెతికితే వంతెనలో ఉంది, దువ్వెనలో ఉంది, ఈర్పెనలో ఉంది. వీటన్నిటిలో ఎన, ఈర్చే ఎన, ఈర్పెన, దువ్వే ఎన, దువ్వెన, ఆ వంతుని ఈ వంతుని కలిపే ఎన, వంతెన. అంటే ఏదో ఒక వస్తువుకి, కంటికి కనిపించే ఒక వస్తువుకి ఎన అనేది కానీ మనం వాడుకుంటే అది చేసే పనికి, ఆ కుదురుకి, ఒక కుదురుకి వంతు అనేది కుదురు, ఎన చేరిస్తే వంతెన, దువ్వు అనేది కుదురు, దువ్వెన చేర్చుకుంటే మనకేమవుతుంది సార్?
హ్మ్. వంతెన. దువ్వెన.
పాత రోజుల్లో రుబ్బురోలు ఉండేది, ఇప్పుడు గ్రైండర్ వచ్చింది. దానికి రుబ్బురోలు అని పెట్టడం అది అది ఒక ఫోక్ ట్రాన్స్లేషన్, పల్లె పల్లెటూరు వాళ్ళు చేయొచ్చు.
హ్మ్.
కానీ పుస్తకంలోకి ఎక్కించడానికి మనకు ఒక శాస్త్రీయమైన మాట కావాలి కావాలి కాబట్టి ఆ రుబ్బే పనికి చేర్చే ఎన రుబ్బెన, దంచే పనికి చేస్తే దంచెన లేదా దంపెన.
అవును. రుబ్బెన. హ్మ్.
మీరు ఏ పని, వాషింగ్ మెషిన్ ఉంది సార్, ఏం చేస్తుంది? ఉతుకుతుంది, ఉతికెనా. తెలుగు మాటలు చాలా చిన్నగా ఉంటాయి సార్, ఒత్తులు ఉండవు, హాయిగా ఉంటాయి సార్, జనంలోకి వెళ్ళిపోతాయి సార్.
అవును. హ్మ్.
మీరు ఏదైనా చేయండి, అది చేస్తున్న పనికి ఎనా చేర్చేస్తే ఆ వస్తువుకి వచ్చేస్తుంది మనకు.
అవును.
ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని వస్తువులు వచ్చినా వాటికన్నిటికి మనం చేర్చుకోవచ్చు సార్. ఇట్లా అవి నేను కొన్ని చేస్తూ వచ్చినాను సార్.
అవి ఎక్కడ నాకు వెతకాలంటే మీరు ఇప్పటికే చేర్చినవి ఎక్కడ చూడొచ్చు?
పత్రికల్లో వచ్చినాయి అన్నీ ఒక చోట పెట్టలేదు నేను, అవి కూడా పెట్టాలి.
పత్రికల్లో వచ్చా? ఆ! చేర్చే ప్రయత్నం చేయండి అది.
చేద్దాం చేద్దాం.
తర్వాత ఈ తెలుగు అచ్చ తెలుగు పదాల గురించి ఏంటి మీకు ఇప్పటివరకు తెలిసిన విషయాలు? అచ్చ తెలుగు గురించి.
మాటలు, తెలుగు మాటలు నారాయణ దాస్ గారు అచ్చ తెలుగు అని వాడద్దంటారు ఆయన.
మాటలు.
ఆదిభట్ల నారాయణ దాస్ గారు ఆయన ఆయుర్వేదాన్ని తెలుగు చేసినారు మనికి మినుకు అనే పేరుతో.
ఓకే. ఓకే. అవును.
ఆయన అచ్చ తెలుగు అనే మాట
లలితా సహస్రనామం రాశారు తెలుగులో.
విష్ణు సహస్రనామం వెన్నుని వేయి పేర్లు అని చెప్పి చేసినారు ఆయన.
హ్మ్.
ఆయన
తల్లి వెంకి అనేది నేను చెప్పేది. అది లలితా సహస్రనామాన్ని తెలుగు చేశారు.
ఇది అచ్చ తెలుగు అనే మాట వాడద్దంటారు ఆయన.
ఓకే. <chuckles> ఆయన చెప్పిందేంటండి?
ఆయన చెప్పిన మాట తెలుగు అనండి, మనం తెలుగే, తెలుగు అనండి.
తెలుగు అంతే. హ్మ్.
ఇంకొకటి ఆయన ఇంకా మా ఇంకా ఇంకొక చోట ఏం చెప్తారంటే, కావాలంటే ఇంకోటి మనం రాసేది అది కలపటపు తెలుగు, దానికి పేరు పెట్టాలి కలపటపు తెలుగుకి.
ఆ! <laughs> అంటే సంస్కృతం, ఇంగ్లీష్ కలిపి మనం వ్యవహారంలో మాట్లాడేది కలపట తెలుగు.
అంతే. అంటే కలపటపు తెలుగు అంటే తప్పేం కాదు, కలుపుకున్న అవి ఇవి కలిపిన తెలుగు, ఇది తెలుగే అని అంటారు ఆయన.
కలిపిన తెలుగు. <laughs> సరే. ఆ తెలుగు ఆహ్, కి
అదే అదే మన మాటల గురించి ఆయన చెప్పింది చెప్తున్నా నేను సార్.
హ్మ్.
ఉన్నాయి, మందిలో ఉన్నాయి, బాగా ఉన్నాయి. వాటిని తీసుకుంటే ఇందాక నేను చెప్పిన వాటితో కొత్తగా చాలా మాటలు చొచ్చుకొని వచ్చేస్తూ ఉంటాయండి. వచ్చే వాటికి మనం ఎప్పటికప్పుడు చేసుకుంటూ పోవాలి.
హ్మ్.
ఇది ఒకరిద్దరు మనుషులు చేసేది కాదండి. అకాడమీ లాంటివి చేయాలి. తమిళ అకాడమీ బాగా చేస్తుంది, ఇది వెంట వెంటనే చేస్తూ ఉంటుంది. ఆ చేసిన వాళ్ళు చేసి ఇచ్చిన వాటిని అక్కడ పత్రికలు వాళ్ళు వాడుతూ ఉంటారు, వెంట వెంటనే వాడుతూ ఉంటారు వాళ్ళు. అదంతా దానికి అలవాటు పడిపోయింది తమిళ సమాజం.
ఓకే.
అది అలవాటు చేయాలి. ఇక్కడ తెలుగు పరులు పూనుకోవాలి సార్, పూనుకోవాలి
అదొక కల్చర్‌లాగా ఏర్పడిపోయిందక్కడ.
అది పూనుకోవాలి సార్.
సో
పూనుకుంటే చేయొచ్చు, ఇక్కడ కూడా మొదలు పెట్టచ్చు. మొదలు పెట్టడానికి పూనుకునే తెలుగు పరులే కావాలి సార్.
ఓకే.
దీనికి మనం రాజకీయ పక్షాలని మనం ఊరికే తెగడి ఏమి ఉపయోగం లేదు సార్. మా తెలుగు పరులే పూనుకోవాలి. రచయితలు, తెలుగు పరులు, అకాడమీలో ఉండేవాళ్ళు, విశ్వవిద్యాలయాల్లో ఉండేవాళ్ళు, రచయితలు, రచనలు చేసే రచయితలు, కవులు, వీళ్ళలో ఉంది సార్ లోపమంతా ఇది. వీళ్ళు గనక మారిపోతే సమాజాన్ని మార్చచ్చు సార్.
హ్మ్. నేను పెద్ద పెద్ద ఆహ్, ఆహ్, వ్యక్తుల దగ్గరికి వెళ్ళను.
సార్
వాళ్ళేం చేయాలనేది చెప్పను. ఒక మామూలు మనిషిగా నేను తెలుగు కోసం, అచ్చ తెలుగు కోసం ఏం చేయగలను? ఒక సాధారణ వ్యక్తిగా.
మనం రాసే మీరు రాసేవాళ్ళు అనుకోండి, ఆ మాటలు వాడడం.
హ్మ్.
మీరు ఎక్కడన్నా ఒక అరుగెక్కి మాట్లాడుతున్నారు అనుకోండి, ఆ మాటలు వాడడం. వీటన్నిటికంటే మీరు రాసేటప్పుడు వాళ్ళ గురించి పదే పదే చెప్పడం, అడుగు బడుగుల గురించి, వాళ్ళ తెలుగు గురించి మనం చెప్పుకోవడం, దాన్ని గొప్ప, చాలా గొప్పది, మీరే గొప్పవాళ్ళు, మీ మాటలే గొప్పవి, దీన్ని చాటడం, చాటింపేయడం, ఇవి కాదు గొప్పయి.
అంటే ఇది గొప్ప తెలుగు కాదు. ఇది తక్కువ స్థాయి తెలుగు కాదు. అందరూ తెలుగు అచ్చ తెలుగులో
నేనేమంటానంటే మీదే గొప్పది, ఈ పత్రికలో వచ్చేది కాదు గొప్పది, మీదే గొప్పది, మీరే గొప్పవాళ్ళు, మీదే కావాలి మాకు అని వాళ్ళని చాటి వాళ్ళని చాటి చెప్తూ పైకి చెప్తూ ఆ తెలుగును కూడా మనం చాటడం.
ఆ! అవును.
అతను రాయలేకపోవచ్చు, రాయగలిగిన వాళ్ళ మనం రాయడం.
హ్మ్.
ఇది ఇది జరగాలి సార్. అప్పుడు వాళ్ళు వస్తారు, మనతో పాటు వస్తారు.
సో, అప్పుడు అస్తిత్వవాద సాహిత్యాలు ఇవన్నీ గూడా వస్తున్నాయి. వాటికి అవేం జరుగుతుందంటే అక్కడ మీరు మొన్న శ్రీలంక మీటింగ్‌లో కూడా లామకాన్‌లో చెప్పిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక వ్యక్తి దగ్గరికెళ్ళి వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నప్పుడు ఆ తెలుగును విని రచయితలు గాని, సాహితీవేత్తలు గాని, ఓకే, నీ భాష ఆహ్, ఫలానా ఖమ్మం పాల్వంచ దగ్గర మాట్లాడేలాగా ఉంది కదా! అంటే మీరు అక్కడి నుంచి వలస వెళ్ళారా? ఇలాంటివి మనం చెప్పేస్తున్నాం. అలా కాకుండా ఈ అచ్చ తెలుగు పదాలు మీరు సేకరించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ భాషని వాళ్ళ భాషగానే మనం గుర్తించాలి. అక్కడి పదాలు మనం సేకరించుకోవాలి. సో, మీరు ఆహ్, మళ్ళీ వెళ్తారా? వెళ్ళరా? అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పటివరకు మీరు అక్కడ సేకరించిన పదాలన్నిటిని ఒక నిఘంటువుగా తెచ్చే అవకాశం ఉందా? లేదా ఆ మాటలన్నిటిని ఓకే.
తెద్దాం సార్, తెద్దాం. telugu neravu వెబ్సైట్లోనే పెట్టేద్దాం, ఇంకో పెట్టే పెట్టేద్దాం సార్, అందరం కలిసి చేద్దాం అందరం.
తెలుగు నెరవులోనే చేద్దాం. <chuckles> సరే. తప్పకుండా. తర్వాత ఆహ్, మాధ్యమాలు ఆహ్, అంటే నేను మాట్లాడే మాధ్యమం వేరు. మీడియం. ఇంతకుముందు మీరు అనుకున్నదేంటంటే వ్యాసాల్లో రాస్తే చేరుతుంది జనాలకి. తర్వాత ఇప్పుడేమో దృశ్య రూపంలో చేస్తున్నారు. వీడియోగా. ఆహ్, సో, కదులుతున్న బొమ్మలతో చేస్తే అర్థమవుతుందని. ఇలా మీరు ఆహ్, అవగాహన వచ్చాక ఏం తెలుసుకున్నారు మీరు? అంటే ఏ ఏ విధాలుగా తెలుగుని నిక్షిప్తం చేయాలనుకుంటున్నారు మీరు?
రాతగాను చేయాలి సార్.
రాతగా చేయాలి.
రాత అంటే చేత్తో రాసేది కాదు కదా, ఇప్పుడు వచ్చి అచ్చు వచ్చేస్తుంది దాంట్లో.
<chuckles> కంప్యూటర్‌లో.
రాతగాను చేయాలి, చూసేటట్లు చేయాలి, వాళ్ళకి వినేటట్లు చేయాలి, అన్ని దారుల్లో చే దాన్ని దాచిపెట్టాలి సార్ మనం అనుకున్న దాని తర్వాత తర్వాత వాళ్ళకి కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఓ పత్రికలో పనిచేస్తున్నాడు, అతనికి అతను రాసేది సంస్కృతమా, అతను రాసేది ఉర్దూ మాట, తెలుగు మాట, ఇవేమి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను బడి నుంచే నేర్చుకొని వచ్చింది అదే రాస్తున్నాడు. కాబట్టి మనం వాళ్ళని విమర్శించి తెగడి అదే అదే కాదు,
వాళ్ళని విమర్శించడం తప్పు పట్టడం కాదు. నేను చెప్పేదేంటంటే వేరే ఆహ్, ఆ!
వాళ్ళకి తెలియజేయాలి. తెలియాలి తెలియాలంటే ఈ అన్ని దారుల్లోనూ తెలియజేయాలి.
తెలియజేయాలి. హ్మ్.
ఎక్కడో ఒక రాత రూపంలోనూ ఉండాలి, అది వాళ్ళు వినేటట్లు ఉండాలి, చూసేటట్లు ఉండాలి. నేను పలానా దగ్గరికి వెళ్ళి సేకరించుకొచ్చినాను నేను చెప్తే ఏదో నా మీద కోపం ఉండేవాళ్ళు, ఈయన దొంగ మాటలు చెప్తున్నాడు అనొచ్చు. నేను ఆ మనిషి దగ్గరికే వెళ్ళి, అదే ఇప్పుడు telugu neravu చేస్తుంది, ఆ మనిషి దగ్గరికి శ్రీలంక వాడు పౌర్ణమి అమావాస్య అన్నది తెలియదు.
హ్మ్. హ్మ్.
పౌర్ణమిని నిండునాడు అంటారు, అమావాస్యని ఉత్తనాడు అంటారు వాళ్ళు. అది నేను చెప్పడం కంటే శ్రీలంక వాళ్ళ దగ్గరే చెప్పించినాను అనుకోండి, ఆనవాళ్ళతో ఉంటుంది.
వాళ్ళ చేతే చెప్పించటం. హ్మ్.
ఆనవాళ్ళతో నేను చెప్పే దొంగ మాటగా ఉండదు అది. నా మీద కోపం ఉండేవాడు అప్పుడు అనలేడు.
ఈయన పోయి చెప్పించాడులే అనేవాళ్ళు ఉంటారు. అప్పుడు అది వేరే విషయం. తెలుగువాడికి ఎంతసేపు తనను తాను తగ్గించుకునేయడం, తనను తాను కత్తిరించుకోవడం ఇది ఉంటుంది కొంతమందికి, అది వేరే సంగతి.
హ్మ్.
ఆనవాళ్ళతో బయట పెట్టడం ఒకటి, ఇక్కడ అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నదంతా మనం ఒక చోట పెట్టడం అనేది కూడా, నేను తిరిగింది నాకు తెలిసింది ఒక చోట పెట్టడం, ఈ అన్ని రూపాల్లో చేద్దాం సార్, చేద్దాం చేద్దాం.
ఓకే. తప్పకుండా చేయాలి సార్. ఆహ్, తర్వాత ఈ 'తెన్నాటి తెమ్మెర' పుస్తకం మీరు కథల సంకలనం తెచ్చారు. తమిళనాడులో ఉండిపోయిన తెలుగు వాళ్ళు తమిళంలో సాహిత్యం రాస్తున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మీరు చాలామంది పరిచయం చేశారు తెలుగు వాళ్ళకి. మరుసనాడు ఇంకా కర్ణాటకలో ఉండే తెలుగు ప్రాంతాలు, మైసూర్‌కి వెళ్ళిపోయిన వాళ్ళకి సంబంధించి కూడా ఏమైనా ప్రయత్నాలు జరిగాయా?
కర్ణాటక ఇప్పుడు తెన్నాటి తిమ్మెర అనేది తమిళనాడులో ఉండిన తెలుగు వాళ్ళు తెలుగు రాయడం చదవడం తెలియక తమిళమే చదువుకున్న వాళ్ళు రాసిన కథలు.
హ్మ్.
తమిళ్లో మాస్టర్స్ కోపారా అని ఉంటారు, కోపా రాజగోపాలన్ తమిళ్లో మాస్టర్ అనమాట ఆయన కథల్లో, కథకుల్లో.
హ్మ్.
ఆయన తెలుగువాడని తెలీదు. పిచ్చిమూర్తి అని ఉంటారు, నా పిచ్చిమూర్తి చాలా గొప్ప కథా రచయిత ఆయన, ఆయన తెలుగువాడని తెలియదు ఎవరికి.
హ్మ్.
చిట్టి అని ఉంటారు. వీళ్ళందరినీ నేను తెలుగు వాళ్ళు తెలుగు రాయడం చదవడం రాదు కాబట్టి కీరా అయితే చాలా ఒక దాన్ని ఏమంటారు ట్రెండ్ సెట్టర్ అంటారు చూడండి, తమిళ సాహిత్యాన్ని ఒక మలుపు తిప్పిన ఆయన కీరా కీ రాజగోపాల్.
హ్మ్.
వాళ్ళని పరిచయం చేసినాను నేను. అట్లా నాకు కర్ణా కర్ణాటకలో కూడా చెయ్యాలని కోరిక.
హ్మ్.
నేను కొన్ని కథలు సేకరించినాను కూడా, కన్నడ కథలు తెలుగులోకి దాన్ని తీసుకొని వద్దామని, ఓపిక లేక ఆగిపోయినాను సార్, అంతే, ఇంకేం లేదు, పని చేసేదానికి ఓపిక లేక ఆగిపోయాను.
ఓకే. కానీ అక్కడికి వెళ్ళిపోయి అక్కడి భాషను సొంతం చేసుకొని తెలుగు వాళ్ళు అక్కడ సాహిత్యంలో కూడా రచనలు అందించారు. ఇది జరిగింది, జరుగుతూనే ఉంది. దాని గురించి హ్మ్.
మహారా మహారాష్ట్రలో కూడా మరాఠీలో చేసినారు, ఒడియాలో చేసిన వాళ్ళు ఉన్నారు, హిందీలో చేసిన వాళ్ళు ఉన్నారు.
మహారాష్ట్రలో హ్మ్. అవును. హిందీలో తప్పకుండా చేసిన వాళ్ళు.
అవును,
అదే ఆహ్, లైక్ ఇప్పుడు ఆహ్, ఇంగ్లీష్‌లో కూడా నాకు ఇలాంటి కొన్ని రచనలు వచ్చాయి. 'యాంట్స్ అమాంగ్ ఎలిఫెంట్స్' అనేది. అలాంటి రచనలు తెలుగులో కనిపించాలి గానీ కనపడవు. సో, సాహిత్యపరంగా, భాషాపరంగా, పద సంపద పరంగా, ఆహ్, ఇంకా సంస్కృతి పరంగా అంటే ఆహ్, ఈ ప్రదర్శన కళలు వీటన్నిటిని నిక్షిప్తం చేయడం ద్వారా భాషకి ఇంతింత సేవ మీరు చేస్తున్నారు. వీటన్నిటికీ మీకు మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తది? స్ఫూర్తి ఎక్కడి నుంచి వస్తుంది? పైగా మీరు కంటిన్యూస్‌గా చేస్తూ వస్తున్నారు. ఎక్కడ ఎదురు దెబ్బ తగిలినా వేరే రూపంలో మీరు కనిపిస్తారు.
తెలుగు నేను తెలుగుకు సేవ చేయడం లేదు సార్, నా పని అంతే, నా నా పని నేను చేసుకుంటున్నా, అది ఇష్టం ఇష్టం
తెలుగు సేవ అనట్లేదు నేను దాన్ని. మీరు ప్రతి చోట ఎదురు దెబ్బ తింటున్నారు. మళ్ళీ వెంటనే ఆ- ఆపకుండా మళ్ళీ వేరే రూపంలో అప్పుడు బయటకు కనిపిస్తుంది.
ఇష్టమైన పని సార్, ఇష్టం కాబట్టి చేసుకుని పోతాను అంతే.
హ్మ్. తెలుగులో, తెలుగు భాషలో ఆహ్, కొన్ని అంటే లిపి తెలుగు లోపల వచ్చింది, పైనుంచి వచ్చింది, మనది కాదు. నాకు తెలిసినంత వరకు నాకున్న అవగాహనలో నేను అనుకునేది ఏంటంటే భాష మౌఖికమే, మాట్లాడేదే. దానికి రాత రూపం కల్పించడం కోసం మనం పైనుంచి భాషకి ఒక లిపిని, లిపి రూపాన్ని తెచ్చుకున్నాం. కానీ ఇక్కడ మాటని రాతలు రాయటం కోసం ఒక పనిముట్టుగా మాత్రమే మనం వాడుతున్నాం. తెలుగు రాతే తెలుగు ఉనికి అన్నట్టు కూడా భావించే జనం పుట్టుకొచ్చారు మనకి ఈరోజు.
నా వరకు తెలుగు లిపి తెలుగు భాషకి, తెలుగు మాటకి పూర్తి ఇది న్యాయం చెయ్యదు. చాలా మనం మాట్లాడే పదాలకు కానీ, చాలా చప్పుళ్ళు మనం నోటి నుంచి చేసే వాటికి కానీ తెలుగులో అక్షరాలు లేవు. అలాగే భావాలకు కూడా మాటలు చాలా వరకు మీరు చెప్పినట్టు మనం వెనక్కి వెళ్ళి వెతుక్కుంటే దొరుకుతాయేమో కానీ, ఈ రోజుల్లో ఇప్పటికిప్పుడు నాకు ఒక భావన కలిగింది, దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి, నేను వెంటనే ఇంగ్లీష్ పదానికో సంస్కృత పదానికో వెళ్ళిపోతున్నా. సో ఇలా మీరు గమనించిన కొన్ని సమస్యలు ఏంటి లిపి పరంగా కానీ?
లిపి ప్రపంచంలో ఉన్న ఏ లిపి కూడా ఆ భాషను పూర్తిగా రాయడానికి కుదరదు. ఇది లిపికున్న పరిమితి. లిపి దేనికోసం వాడినాం మనం పాత రోజుల్లో? కాలాన్ని జయించినాటికి, చోటును జయించినాటికి. మాట మాత్రమే ఉందనుకోండి, అప్పుడు రికార్డ్ చేయని రోజుల్లో, ఈ రికార్డింగ్స్, కెమెరాలు అవన్నీ రోజుల్లో మన ఇద్దరం మాట్లాడుకున్న మాట ఆ చోటుకే పరిమితి అయిపోద్ది, బయట వాడికి తెలియదు. మన ఇద్దరం మాట్లాడుకున్న మాట అప్పటి ఆ కాలానికి అప్పటికే పరిమితం అయిపోద్ది. అదే రాసి పెడితే తర్వాత కాలానికి కూడా ఉంటుంది అనే దానికోసం లిపి పుట్టుకొని వచ్చింది మనకు. కాబట్టి దానికి పరిమితులు చాలా పరిమితులు ఉన్నాయి. లిపి అంటే మీరు అన్నట్లు చాలా ప్రతి భాషలో ఉండే మనం మన తెలుగులో ఉండే చప్పుడుల్ని మనం రాయలేం, చాలా చప్పుడుల్ని మనం రాయలేం, అవి పరిమితులు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు దాన్ని దాటేయడానికి, దేన్ని దాటడానికి సమయం, మనం ఇప్పుడు మాట్లాడుకునింది ఇప్పుడు కాకుండా తర్వాత ఎప్పుడో వినడానికి, చదవడానికి. ఇప్పుడు ఆధునికంగా ఇంకొకటి వచ్చేసింది కదా, ఆడియో వీడియోలు వచ్చేసినాయి, చూడొచ్చు కదా.
ఆడియోలో రికార్డ్ చేసేయచ్చు, వీడియోలో చేయొచ్చు. అవును,
ఆ సమస్యను దాటడానికి ఇప్పుడు లిపి అవసరం లేదు, ఇంకొకటి వచ్చింది, ఇది ఇంకా బాగా చేయగలదు.
ఓకే,
అది మనం చదివేటప్పుడు, నేను ఇప్పుడు మీతో మాట్లాడేటప్పుడు నా ముఖంలో కనపడేది, నా గొంతులో నుంచి వినపడేది, అవన్నీ అక్షరం చూపించలేదు,
అవును అవును.
ఇంకా బాగా వచ్చింది. సార్ ఎప్పుడు సమాజం ముందుకు పోతుంటుంది, సైన్స్ శాస్త్రం ముందుకు పోతూ ఉంటుంది, దాన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకుంటూ మన ఉనికిని మనం పోగొట్టుకోకూడదు, అన్నీ దిగుమతి తెచ్చుకోకూడదు. ఇంతే, మనం కెమెరాను ఉపయోగించుకోవాలి, వచ్చిన మాధ్యమాలను ఉపయోగించుకోవాలి. దాంట్లో మన తెలుగుని మనం నిలబెట్టాలి, ప్రపంచం ముందు పెట్టాలి. చిన్న జాతి కదా కదా సార్, ఆహార సేకరణ చేసుకుంటూ బతికేసే జాతి కాదు కదా, ఎంతో ఎత్తుకెదిగింది కదా, దాన్ని చూపించాలి.
అవును. సో ఒకప్పుడు బసవన్న ఎలాగా వచన రాయించాడో అలాగా ఈరోజు కూడా మనం మనకు తెలిసిన భాషలో మనకు తెలిసిన అంశాలన్నింటినీ మాట్లాడి వీడియోల్లో చూపించి, ఆడియోల్లో రాసి వినిపించి చేయాలి, నిక్షిప్తం చేయాలని. బాగుంది సార్, చాలా బాగుంది మీతో మాట్లాడటం. ధన్యవాదాలు. నిన్నటి సార్.